TopTeluguNewsకి స్వాగతం. అనంతపురం జిల్లాలో కన్న కూతుర్ని హతమార్చాడు ఓ కసాయి తండ్రి. ఈ ఘటన అనంతపురం జిల్లా గుంతకల్లు మండలం కసాపురం గ్రామ సమీపంలో చోటు చేసుకుంది. గుంతకల్లు పట్టణంలోని తిలక్ నగర్లో నివాసం ఉంటున్న రామాంజనేయులు అనే వ్యక్తి తన కుమార్తె భారతి ఓ అబ్బాయిని ప్రేమించింది. ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటానంటూ తండ్రితో వాదించింది.
ప్రేమ వ్యవహారంలో తమ మాట వినలేదని కారణంగా కోపోద్రిక్తుడైన తండ్రి రామాంజనేయులు తన 19 సంవత్సరాల కుమార్తె భారతిని హత్య చేశాడు. ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటాను అన్నందుకు కూతురుని అత్యంత దారుణంగా హతమార్చి కసాపురం గ్రామ శివార్లోని అటవీ ప్రాంతంలో కూతురు మృతదేహంపై పెట్రోల్ పోసి తగలబెట్టాడు. అయితే తన కూతుర్ని చంపిన బాధను భరించలేక తన కూతుర్ని తానే చంపానంటూ కసాపురం పోలీసుల ఎదుట లొంగిపోయాడు. తండ్రి స్టేషన్లో లొంగిపోవడంతో ఈ హత్య ఘటన ఆలస్యంగా వెలుగులోకి చూసింది. దీంతో ప్రత్యేక బృందాలుగా ఏర్పడిన కసాపురం పోలీసులు హంద్రీనీవా కాలువగట్టు వెంబడి గాలుస్తూ ఉండగా అదిని మాల్వకట్టు గ్రామం సమీపంలో ఉన్న అటవీ ప్రాంతంలో కాలి పడి ఉన్న భారతి మృతదేహాన్ని గుర్తించారు. నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. అనంతరం పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని గుంతకల్లు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై కసాపురం పోలీసులు పూర్తి దర్యాప్తు చేపట్టారు.
సార్.
తీసుకో, ముక్కు మూసుకో.
పరువు కోసం ఓ తండ్రి.